Welcome to SR Developers. అందరికీ నమస్కారం. 2 ఎకరాల 20 గుంటల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ వ్యవసాయ భూమి చింతపల్లి మండలం, నల్లగొండ జిల్లా దగ్గర అయితే అవుతుంది. హైదరాబాద్ నుంచి ఈ ప్రాపర్టీ వెళ్ళాలనుకుంటే సాగర్ హైవేలో వెళ్ళాలి. LB Nagar, Sagar ring road, BND Nagar, Ibrahimpatnam, Yacharam, mall, Chintapalli. So Chintapalli దగ్గరలో ఈ ప్రాపర్టీ ఉంటుందండి. సాగర్ హైవే నుంచి 2 నుంచి 3 కిలోమీటర్ల దూరం, హైదరాబాద్ ORR exit number 14 దగ్గర నుంచి 60 కిలోమీటర్ల దూరం, రీజనల్ రింగ్ రోడ్ ఈ RRR marking దగ్గర నుంచి 5 నుంచి 10 కిలోమీటర్ల దూరం అవుట్ సైడ్ అయితే ప్రాపర్టీ ఉంటుందండి. మంచి సెక్యూర్ ఏరియాలో ఉంటుంది ప్రాపర్టీ. అండ్ ఈ ప్రాపర్టీ వెళ్ళడానికి దారి కూడా village to village BT roads అంటారు కదా, డామర్ రోడ్స్ ఉంటాయి చూడండి, ఆ డామర్ రోడ్కి సెకండ్ ప్రాపర్టీ అవుతుంది. అండ్ ఈ సెకండ్ ప్రాపర్టీ వెళ్ళడానికి 30 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్ ఉందండి. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 48 లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారు. 48 lakhs per acre అయితే చెప్తున్నారు. కూర్చుంటే టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ తగ్గే అవకాశం కూడా ఉంటుందండి. అండ్ ఇదే ఏరియాలో ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా ఇంకా కొన్ని ప్రాపర్టీస్ కూడా ఉన్నాయండి. హాఫ్ ఎకర్ నుంచి మీకు ఎన్ని ఎకరాలు కావాలన్నా అన్ని ఎకరాల ప్రాపర్టీస్ దొరుకుతుంది. అండ్ హైవేకి కావాలన్నా దొరుకుతుంది, RRR ఇన్సైడ్లో కావాలన్నా దొరుకుతుంది, అవుట్ సైడ్లో కావాలన్నా దొరుకుతుంది. అండ్ మేము ఈ ఒక్క హైవేలో కాకుండా శ్రీశైలం హైవే, సాగర్ హైవే, విజయవాడ హైవే, ఈ మూడు హైవేస్లలో ప్రాపర్టీ అయితే డీల్ చేస్తుంటామండి. అండ్ విజయవాడ హైవే ఏంటంటే ఫ్యూచర్లో డెవలప్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఎందుకంటే విజయవాడ హైవే అనేది ఒక రాజధాని నుంచి ఇంకొక రాజధాని కనెక్ట్ చేసే హైవే అండి. సో మనకు ఏపీ రాజధాని అయిన అమరావతికి కనెక్టివిటీ హైవే అండి. సో ఫ్యూచర్లో మార్కెట్ ఉన్నా లేకపోయినా ఈ హైవే అయితే డెవలప్ అవుతుంది. ఈ హైవేలో ప్రాపర్టీ కావాలన్నా మాకు చెప్పొచ్చు, సాగర్ హైవేలో కావాలన్నా చెప్పొచ్చు, శ్రీశైలం హైవేలో కావాలన్నా చెప్పొచ్చు అండి. ఇప్పుడు శ్రీశైలం హైవే అనుకోండి, హైదరాబాద్, తుక్కుగూడ, కందుకూరు, కడ్తాల్, ఆమన్గల్, వెల్దండ, కల్వకుర్తి. సో ఈ ఏరియాలో హైవేకి కావాలన్నా దొరుకుతుంది. హైవే నుంచి లోపలికి ఓ 5 నుంచి 10, 15 కిలోమీటర్ లోపల కావాలన్నా ప్రాపర్టీస్ అయితే దొరుకుతాయండి. సాగర్ హైవేలో అనుకోండి, LB Nagar, Sagar ring road, BND Nagar, Ibrahimpatnam, Yacharam, mall, Chintapalli, Mallepally, Mallepally తర్వాత స్ట్రేట్గా వెళ్తే పెద్దవూర, పెద్దవూర తర్వాత సాగర్ అయితే వెళ్ళిపోతామండి. సో అలా హైవే నుంచి 5, 10, 15 కిలోమీటర్ లోపల కావాలన్నా ఇటు పోతే ఏంటంటే శ్రీశైలం హైవే టచ్ అవుతుంది. సో లెఫ్ట్కి వెళ్ళిపోతే ఏంటంటే విజయవాడ హైవే టచ్ అవుతుందండి. సో ఈ సరౌండింగ్స్లో మీకు ఎక్కడైనా ప్రాపర్టీ కావాలన్నా మాకు చెప్పొచ్చు, లేకపోతే ఇక్కడ ఎక్కడైనా మీకు ప్రాపర్టీ ఉండి సేల్ చేయాలనుకుంటే మాకు కూడా చెప్పొచ్చు అండి. డైరెక్ట్గా సేల్ చేపిమన్నా డైరెక్ట్గా సేల్ చేపిస్తాం. మా దగ్గర ఉన్న కస్టమర్కి మీ డీటెయిల్స్ అన్ని పంపిస్తాం. వాళ్ళు ఓకే అన్నారనుకోండి, మిమ్మల్ని వాళ్ళని కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. లేదు, మా ద్వారా కాకపోయినా మీరు సేల్ చేసుకోవాలన్నా మీకు ప్రమోషన్ వీడియో చేసి పెట్టమన్నా ప్రమోషన్ వీడియో కూడా చేసి పెడతామండి. సో మాకు మీ డీటెయిల్స్ పంపించండి, ప్రాపర్టీ విజిట్ చేస్తాము, డాక్యుమెంట్స్ అంతా చూస్తాము, అన్ని విధాలుగా ఓకే అయితే మా ఛానల్లో పెడతాము. మీ నంబర్ డైరెక్ట్గా స్క్రోల్ అవుతుంది, మీరు డైరెక్ట్గా ప్రాపర్టీకి అమ్ముకోవచ్చండి. అలాగే మీకు ఒకవేళ మేము చూపించే ప్రాపర్టీస్లలో ఏదైనా నచ్చిందనుకోండి, దగ్గరుండి ప్రాపర్టీ చూపించి ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని డైరెక్ట్గా ప్రాపర్టీ ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. అండ్ ఈ మూడు హైవేస్తో పోల్చుకుంటే సాగర్ హైవేలో కొంచెం తక్కువలో దొరుకుతాయండి. కొంచెం దూరం వెళ్ళే కొద్దీ ఇప్పుడు హైదరాబాద్ నుంచి 100 నుంచి 120, 150 కిలోమీటర్ల దాకా వెళ్ళామనుకోండి, 120 దాకా వెళ్ళామనుకోండి, 20-25 ల్యాక్స్లో పర్ ఎకర్ చొప్పున ప్రాపర్టీస్ కూడా దొరుకుతాయండి.
సో మట్టి రోడ్కున్న ప్రాపర్టీకి ఒక రేట్ ఉంటుంది, బ్లాక్ టాప్ అంటే బీటీ రోడ్కున్న ప్రాపర్టీస్కి ఒక రేట్ ఉంటుంది, హైవేకి దగ్గరలో ఉన్న ప్రాపర్టీకి ఒక రేట్ అయితే ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ అయితే రీజనబుల్గానే ఉందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ 8 టు 9 ఇయర్స్ వరకు మార్కెట్లో ఉన్నా. సో ఏ ప్రాపర్టీ ఎలా ఉందో నాకు బాగా ఐడియా ఉంది. సో నా ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్తున్నాను. ఒకవేళ మీకు ప్రాపర్టీ నచ్చితేనే కొనండి, మేము జబర్దస్త్ అయితే చేయమండి. మీరు ఎన్నిసార్లు చూసినా అన్నిసార్లు అయితే ప్రాపర్టీ చూపిస్తాం. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే చాలామంది ఏంటంటే ప్రాపర్టీస్ వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. మాకు కొంచెం ఎక్స్పెన్సివ్ అవుతుందంటే మా ఖర్చులు కూడా అవుతున్నాయండి. చూపించడము, మళ్ళా మా పెట్రోల్ ఖర్చులు, మా తిండి ఖర్చులు అవన్నీ అవుతున్నాయి. సో ప్రతి విజిట్కి మేము కొంత ఛార్జ్ అయితే చేద్దాం అనుకుంటున్నామండి, మా ఖర్చుల మందం వరకే. సో మీరు ఒకవేళ ప్రాపర్టీ కొన్నారనుకోండి, అది మీరు మళ్ళీ మీరు మైనస్ చేసుకోవచ్చు. సో మీరు ఏదైతే మాకు డబ్బులు ఇచ్చారో మా కమిషన్ వస్తుంది కదా, ఆ కమిషన్లో మీరు కట్ చేసుకొని కూడా మాకు డబ్బులు ఇవ్వచ్చు. సో దయచేసి ఇది మీరు కూడా ఆలోచించి మీరు ముందుకు రావాలని కోరుకుంటానండి. Thank you, thank you.